హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Little excitement. నాకు తెలిసి నిద్ర పట్టకపోతే మీరు ఏం చేస్తారు? నేనైతే ఫస్ట్ టైం నా లైఫ్లో ఇంత ఎక్కువ షాపింగ్ చేశాను. అందులో కొన్ని చూపించగలిగేవి, కొన్ని చూపించలేనివి. సో ఇప్పుడు చూపించగలేనివి మీకు చూపిస్తాను. లిటరల్లీ నేను ఒక 6 to 7K అనేది షాపింగ్ చేశాను, that MEESHOలో. అంటే నేను నిజం చెప్తాను, MEESHOలో నేను ఎక్కువ షాప్ చేసేది MEESHOలోనే. యాక్చువల్గా మా స్టాఫ్ కానీ మా అక్క కానీ దానికి ఎప్పుడు బుర్ర పాడైపోతుంది, నీకే ఎలాగొస్తాయి MEESHO బట్టలు ఇంత మంచిగా, MEESHO products ఇంత మంచిగా. అండ్ నేను ఎప్పుడు 1000 అబోవ్ తీసుకోలేదు, ఈసారే తీసుకున్నాను. అర్జెంటుగా నేను మీతో పాటు అవి ఏంటో చూడాలి. ఇప్పుడే డెలివరీ పర్సన్కి ఫోన్ చేసి మరీ తీసుకున్నాను అనమాట. ఇవి ఈవెంట్స్ కోసం అని చెప్పి డ్రెస్సెస్, బట్ అన్నీ రాలేదు, కొన్ని వచ్చాయి. 1 2 3 4 5. ఈ 5 3331 రూపీస్. నేను COD పెట్టాను, అందుకోసమని ఎంత అయింది, లేదంటే 3000తోనే వస్తుంది. ఫస్ట్ చిన్న ప్యాకెట్తో ఓపెన్ చేసేద్దాం. ఇదబ్బా, అదే తలకు స్నానం చేసినప్పుడు తలకి చుట్టుకుంటాం కదా, అందుకని. ఎందుకు ఇది తీసుకున్నానంటే ఒంటికి మొత్తం తలకి అన్నిటికీ ఒకటే అయిపోతుంది, అలా ఉండొద్దు అని చెప్పి ఇది తీసుకున్నాను. జస్ట్ ఇదేముంది, ఏం లేదు, ఇలా ఇలా పెట్టుకొని తల అంతా ఇలా చుట్టేసుకొని ఇలా పెట్టేసుకొని. ఇది నాకొకటి అక్కకొకటి అని తీసుకున్నాను. దీనికి బ్యాండ్ ఇచ్చాడండి, ఓయ్. ఇలా ఇలా పెట్టుకోవాలి, మీకు తెలుసులే ఇది. ఇవి 2 తీసుకున్నాను. వీటి రేట్స్ పక్కన పెడతానులేండి, చూడాలి నేను కూడా. ఓకే ఉండు, ఇంకో చైర్ తెచ్చుకుంటాను నేను ప్లీజ్. ఓకే, అంటే ఓపెన్ చేసినవన్నీ ఇటు పెట్టాలి అని. అండ్ నెక్స్ట్ శారీ. శారీస్ కూడా అన్నీ తక్కువే, 600 700 ఓన్లీ. ఒక రెండు మాత్రమే 1200 1300 1600 ఇలా. నిజంగా MEESHO మందు తాగి అప్పుడప్పుడు పంపిస్తాడో ఏంటో. వావ్, బ్లాక్ శారీ. దీనికి రన్నింగ్ బ్లౌజ్ అనుకుంటా. బ్లౌజ్ పీస్ నా దగ్గర సేమ్ బ్లౌజ్ ఉంది, so no need to stitch. So sari అంతా ఇలాగా డిజైన్ వర్క్ వచ్చింది. బుర్రపాడు బుర్రపాడు. ఫస్ట్ శారీ సూపర్, రిటర్న్ పెట్టాల్సిన పని లేదు. సెకండ్ ఈ శారీ ఎంత తెలుసా? Like 1600, 1500. First time ఇంత ఈ శారీ పెట్టడానికి గల కారణం blouse piece, readymade blouse piece with design. This is MEESHO. With stone work. ఇది బ్లౌజ్, ఇది శారీ. ఎలా తీయాలి దీన్ని? ఎక్కడ ఇచ్చాడు ఓపెనింగ్? ఇక్కడ. ఇంత సాఫ్ట్గా ఉంది. I think space silk, light weight stone. వా, ఈ ఒక్క శారీకి నేను సీఓడి పెట్టినట్టున్నాను, భయపడి ఎలా వస్తుంది ఏంటని. Thank you MEESHO, love you MEESHO. అన్నీ. నెక్స్ట్ ఈ శారీ మా అక్క కోసం పెట్టాను, దానికి భలే ఉంటుంది, పెట్టినట్టు కూడా తెలియదు దానికి. వావ్, బాగుంది కాటన్ శారీ. Wow, cotton sari. దీని మీద వైట్ బ్లౌజ్ వేస్తే మా అక్క ఉంటుంది. నేను అస్సలు రిగ్రెట్ ఫీల్ అవ్వట్లేదు 3000 పెట్టినందుకు. అండ్ ఇప్పటికి ఇదే లాస్ట్. నేను ఇంకా చాలా ప్రొడక్ట్స్ పెట్టాను, బట్ వాటి లింకులు నాకు అడగండి, నాకు తెలీదు. స్క్రీన్ షాట్లు తీసుకొని సెర్చ్ చేసుకోండి. ఎస్, బ్లౌజ్ శారీ రెండు కలిపి లైక్ 600 to 700, 800 అంతే. బుర్ర పాడు. బట్ కలరే కొంచెం ఆక్వర్డ్గా అనిపించట్లేదు నాకు. బాగుంటుంది అంటారా, లేదంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంటారా? ఇది బ్లౌజ్ ఇలా ఇక్కడ టై చేయాలి. ఈ స్టిచ్ చేయించడానికి ఎక్కువ తీసుకుంటారేమో నాకు తెలిసి. సో ఇలాగా ఇలాగ ఇక్కడ ఇటు పైట నుంచి వస్తుంది. And this is the sari.
సూపర్ కదా, కలర్ బాగుందా? కొంచెం డార్క్గా అనిపించట్లే నాకు, బాగుంటుంది అంటారా? లైట్గా ఉంటాను కాబట్టి కొంచెం పర్లేదు. Literally I fall. Thank you all, love you, bye.